Erra Gangireddy వాగ్దానం ఇచ్చినాడు, నిన్ను చంపుతా నరుకుతానని.
ఏమని?
అందుకు ఇంక భయపడి చెప్పలే. అది ఇంకా వాళ్ళు సిఐడీలు వచ్చి మేమున్నాం, నీకు ఆము, నీకు ఏ భయం కూడా ఈగ వాలకుండా మేము చూసుకుంటాం అనేది అంటే ఆడు చెప్పేసి
ఏమని
ఇదే ఇదే ఏం చెప్పినానో
పేరు? ఏం కాదు, మేము
అంటే సార్.
చెప్పు, ఆడు చెప్పినది ఏందో చెప్పు.
ఉన్నాం కదా, ఆ చెప్పింది చెప్పి మేము ఎట్టైనా రేపైనా వచ్చింది కదా, మరి రేపేం చెప్తావు కదా. ఇప్పుడు
చెప్పు, పేరు చెప్పు అంతే, తప్పేమి. నువ్వు చూసినావు కదా రంగన్న, దానిపైన చెప్పు.
ఎర్రగంగిరెడ్డి చెప్పినావు, నీకేం ఇబ్బంది లేదన్నా, నువ్వు సేవ్ అవుతావు. నువ్వు సేవ్, మేము విలేకరులు ఉన్నామంటే సేవ్ అవుతావు. ఈ సిఐడి గీడి కాదు ముఖ్యం, మేము నిన్ను సేవ్ చేస్తాం, ఇబ్బంది లేకుండా
మళ్ళా ఏదో భయపడితే
ఏం కాదు,
ఏం పని అవుతుందని నన్ను చంపుతారా ఏమోనని
ఏం కాదు, నువ్వు చెప్పేసి కూడా వదలని
ఇప్పుడు ఎర్రగండి ఆ మాట అన్నాడు, నేను చంపుతా ఏమని చెప్తే అని.
అందుకని భయపడి అని వాళ్ళకి చెప్పిన. ఇట్లా పని సార్ అని అంటే నీకు మేము ఆము ఉండాము, నీకు ఈగ వాళ్ళని ఏమో అనేది వాగ్దానం ఇచ్చినారు.
తర్వాత ఎర్రగండి తర్వాత ఇంకెవరు పిలుపు పెట్టుకున్నావు. ఎవరెవరు రంగన? ఎవరెవరు
బాగా ఇట్లా గుర్తులు చేసి చెప్పారు. నేను ఏం చెప్పమంటారు?
అంటే ఇప్పుడు ఆల్రెడీ.
నిదానంగా చెప్పు, ఇబ్బంది నిదానంగా చెప్పు.
ఏమో సార్ ఏమవుతుందో నాకు భయం
ఏమి కాదు, ఏమి కాదు, ఏమి
అని వాళ్ళు కూడా అన్నారు, ఇంకా నీదేం లేదు పో అన్నారు.
మాకు కూడా అది చెప్తే మేము కూడా ఏం సైకిల్ వెళ్ళిపోతుంటే
ఏమో సార్ నాకు భయం అవుతుంది.
ఏమి కాదు, నీకు పేరు చెప్పు.
పడుకుందిరామా దా సార్ బయటకు పోతాను.
వస్తలేమా, ఒక నిమిషం లేమా, ఒక నిమిషం, ఒక నిమిషం.
నేను బతకను.
ఏది?
అప్పుడు అంతా మీకంతా తెలుసు అనేది.
కాదయ్యా, నిన్నెందుకు చెప్తారు? నిన్నేం చెప్తారు?
ఏందో
నిన్నెందుకు చెప్తారు అంటున్నా.
ఏదో ఇవెல்லாம் చెప్పిందే
ఏమని?
ఆడవాళ్ళు తెలిస్తే నన్ను చంపుతారేమో అని ముందుగానే వాగ్దానం ఇచ్చినాడు, నిన్ను నరుకుతా చంపుతానని.
ఏమని? ఎవరు?
ఎవరు?
ఎవరైనా చెప్తే, నువ్వు ఎవరికైనా చెప్పినావు అనుకో నిన్ను నరుకుతానన్నాడు Erra Gangireddy.
ఎవరు అనేది ఏమంట?
ఎప్పుడు?
అందుకు భయపడినా మొన్న.
ఏమని? ఏం చంపుతా అన్నాడు?
ఎవరికైనా చెప్తే
ఏమని చెప్తే?
ఇది మామూలుగా erra Gangireddy అని చెప్తే
ఆహా, erra Gangireddy అని చెప్తే చంపుతా అన్నాడా? ఓకే.
కాదన్నయ్య,
వెంకటకృష్ణ కొట్టారంటే చేశాను.
నీకు సరే ఆపి చేయదు.
వస్తావు నువ్వు.
అదే అదే అది ఆ పేరు చెప్పారు.
సార్ ఇప్పుడే చెప్పాక.
ఏమని?
సిఐడీలు.
ఏమని చెప్పావు?
ఏమి చెప్పాకు, నాకు తెలియదు అనమన్నారు.
ఆడు చెప్పింది నువ్వు ఎన్నో కదా, వాళ్ళు పలానా వాళ్ళు ఉండాలని ఆ రెండు చెప్పేసి మేము ఉన్నాము.
ఏమో సార్, ఏం
చెప్పనా?
నాకు చెప్పు సరిగ్గా, నాకు చెప్పు సరిగ్గా.
సునీలు, దస్తగిరి, సునీల్, erra gangireddy.
ఎవరెవరు?
erra gangireddy, సునీల్, దస్తగిరి. అది ఏడన్నా సార్.
వైపు చెప్పు చెప్పు.
ఇంకా మీరు ఇవేమి బలవంతం చేస్తంటే అదేని చెప్పి పాత డ్రైవర్.
పాత డ్రైవర్ అతను.
erra gangireddy, సునీల్.
దచ్చగిరిలో.